మలయాళ స్టార్ హీరో mohanlal తాజాగా ఒక ఈవెంట్ లో చేసిన డాన్స్ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఇందులో షారుక్ ఖాన్ నటించిన జవాన్ మూవీలోని జిందా బందా సాంగ్ కి అద్రిపోయే స్టెప్పులేశారు mohanlal. ఈ వీడియో వైరల్ కావడంతో దీనిపై షారుక్ ఖాన్ స్పందించారు. ఇలా వీరిద్దరి మధ్య ఇంట్రెస్టింగ్ సంభాషణ సాగింది. మీరు చెప్తారా ఈ వీడియోపై స్పందిస్తూ మీరు డాన్స్ అదరగొట్టారు, mohanlal సార్ సూపర్ అంటూ షారుఖ్ ట్వీట్ చేశారు. దీనికి రిప్లై ఇస్తూ ఆ సాంగ్ కి మీకంటే ఎవరూ బాగా డాన్స్ చేయలేరు, మీరే బెస్ట్ అంటూ mohanlal బదిలిచ్చారు. అలానే జిందా బందా బ్రేక్ ఫాస్ట్ చేద్దామా అంటూ mohanlal చేసిన పోస్ట్ కి అలాగే సార్ ప్లేస్ మీరు చెప్తారా నన్ను చెప్పమంటారా అంటూ షారుఖ్ ఇచ్చిన స్వీట్ రిప్లై నెటిజన్లను ఫిదా చేస్తోంది. ఇక కింగ్ ఖాన్ షారుఖ్ ఇటీవల పఠాన్ టూ కి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. రెండు వేల ఇరవై మూడులో వచ్చిన పఠాన్ సినిమాకి ఇది సీక్వెల్ గా రాబోతోంది. ఈ సినిమాకి షారుఖ్ ఓకే చెప్పారన్న అప్డేట్ తప్ప మరే ఇతర న్యూస్ అయితే రాలేదు. సడన్ గా ఈ సినిమా గురించి ఇటీవల ఒక షాకింగ్ న్యూస్ అయితే వైరల్ అవుతోంది. పఠాన్ టూ సినిమాకి డైరెక్టర్ ను మార్చాలని యష్ రాజ్ ఫిలిమ్స్ భావిస్తుందట. పఠాను డైరెక్ట్ చేసిన సిద్ధార్థ్ ఆనంద్ ను తప్పించి ఒక కొత్త డైరెక్టర్ కి బాధ్యతలు ఇవ్వాలని అనుకుంటున్నారట. అయితే ఇలా చేయటం వల్ల సినిమాకి ఫ్రెష్ లుక్ వస్తుందని అందరూ భావిస్తున్నారు. ఇక Pathaan two cinema Yash Raj films spy universe లో ఎనిమిదవ సినిమా కానుంది. మరోవైపు mohanlal Manchu Vishnu ప్రతిష్టాత్మకంగా తీసుకున్న కన్నప్ప ప్రాజెక్ట్ లో నటిస్తున్నారు. ఈ చిత్రంలో mohanlal పాత్ర ఏంటనే విషయం ఇంకా తెలియటం లేదు. అయితే ఈ చిత్రంలో pan India star Prabhas, Kannada star Shivaraj Kumar, Mohan Babu సహా స్టార్ కాస్టింగ్ ఉంటుందట. ఇక ఇటీవలే బాలీవుడ్ హీరో అక్షయ్ కుమార్ కూడా ఈ ప్రాజెక్టులో భాగమయ్యారు. ఇప్పటికే ఈ సినిమా నుంచి వచ్చిన ఫస్ట్ లుక్ కి మంచి రెస్పాన్స్ వస్తోంది. అయితే మంచు విష్ణు ఈ సినిమాపై భారీ ఆశలే పెట్టుకున్నాడు. భారీ బడ్జెట్ తో ఈ సినిమాను నిర్మిస్తున్నారు.